హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎందుకంటే మేము శ్రీశైలం టూర్ వెళ్ళేసి వచ్చినాము. సో ఆ వీడియోస్ అన్ని మీకు పెడతాను ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే శ్రీశైలం పెడుతున్నాను. ఇదిగోండి, అన్ని అన్ని రెడీ చేసుకున్నాను, అక్కడ పెట్టేసిన. మా సరిత వచ్చింది రెడీ అయిపోయి. ఈ లగేజ్ మోయడానికి మా సోని ఉన్న డాలి రెడీగా ఉన్నారు. కిందకి దిగినాం. దిగినాక వ్యాన్ వచ్చేసింది, టెంపో అనమాట, వైట్ టెంపో తీసుకున్నాం. మా డ్రైవరు వచ్చేసి లగేజ్ అంతా వెనకాల వేస్తున్నాడు. వెనకాలంటే డిక్కీ పెద్దగా ఏం లేదు కానీ వెనకాల సీట్ల కింద పెట్టిండు. ఇంకా మా ఫ్రెండ్ రుద్ర వచ్చేసి టెంకాయ కొట్టేసింది. ఇంకా ఇగో పైకి ఎక్కింతాను. మా వదిన వచ్చింది అప్పుడే, ఇక తను ఎక్కుతామని. మా కవితనేమో ఫస్టే ఎక్కేసి వచ్చింది, ఫస్ట్ వాళ్ళ ఇల్లు వస్తుంది. మా పైకి ఎక్కుతున్నారు, మా పిల్లలు ఇద్దరు బాయ్ చెప్తున్నారు. ఇంకా వీడు మా అన్నయ్య కొడుకు చిన్నోడు వివేక్, వాడు వచ్చిందనమాట. మా జయ ఎక్కింది పక్కకి. ఇక్కడ రెడ్డి కాలనీకి వెళ్ళినాం అనమాట. మా తోటికోడలు స్వరూప వాళ్ళ ఆయన రెడ్డి కాలనీ వాళ్ళు మొత్తం అనమాట వీళ్ళు. ఇంకా వాళ్ళ ఇంట్లో రెంటుకున్న అమ్మాయి పద్మ. ఇంకా మా మన్మరాలు అయితే మా సోని వాళ్ళకు పెద్ద మామయ్య మన్మరాలు అనమాట. మన్మరాలు అయితే అన్ని లగేజ్ అంతా వేయడానికి బస్ ఎక్కింది. సో శ్రీశైలం ఫారెస్ట్ లోకి వచ్చేసినాము. ఇంకా అవన్నీ తీయలేదన్నమాట. ఇంకా నైట్ కదా, ఆ కొంచెం ఏమన్నా కనపడతాయేమో అని చెప్పేసి ముందుకు వచ్చేసి నేను వీడియో తీసినాను, కానీ ఏమీ కనపడలేదు. ఏమన్నా వస్తే రోడ్డు కదా అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఏం రాలేదు. మేము ట్వెల్వ్ థర్టీకి అట్లా బయలుదేరితే ఫైవ్ కల్లా అక్కడ పెట్టేసిన చెక్ పోస్ట్ దగ్గర ఫైవ్ థర్టీకి తీసిండ్రనమాట గేటు. తీస్తే లోపలికి ఎంటర్ అవుతున్నాం. కొంచెం అట్లా లేత కిరణాలు వస్తున్నాయి, స్టార్ట్ అయింది. ఎండ రాలేదు ఇంకా, కొంచెం అట్లా పొగ మంచుతోని ఉంది. లైట్స్ ఏమి ఆఫ్ కాలేదు. కొండలలో కదా కొంచెం అట్లా చాలా బాగా కనపడుతుంది. ఇక్కడ ఒకటి మాకేమైందంటే ఒక దుప్పి కనపడింది అనమాట. మామూలుగా సీట్లో కూర్చుంటే కొంచెం హోటల్స్, టీ కొట్లు అవి ఇవి ఉన్నాయి. చాలా వెడల్పు ఉంది ఊరు మాత్రం. ఎప్పటి నుంచో శ్రీశైలం వెళ్ళాలనుకున్నాం, కాకపోతే ఇప్పుడు కుదిరింది అనమాట ఇన్ని రోజులకి. బస్సులో ఇంకా కొంచెం లేత కిరణాలు వస్తున్నాయి, చాలా బాగా అనిపిస్తుంది వెదర్ మాత్రం. చిక్కగా ఏం అడవి లేదు, అంటే కొండ పైన కదా. ఇంకా శ్రీశైలం డ్యామ్ పైనుంచి చాలా లోతుగా ఉందన్నమాట, చాలా చాలా లోతు, నిండుగా ప్రవహిస్తుంది సౌండ్ లేకుండా. ఇంకా మేము స్నానాల కోసం పాతాళ గంగ కంటే వెళ్ళలేరు అమ్మ, ఇక్కడ స్నానాల ఘాటు ఉంది రండి డ్యామ్ దగ్గర అని చెప్పేసి అంటే మా సరిత ఉన్న మా మరిది రగ అనమాట చూసి వచ్చేసిండ్రు, బాగుంది వదిన వెళ్ళొచ్చానంటే. ఇంకా బస్ దగ్గర నిలబడ్డా, కొండ ఎత్తుగా నిటారుగా నిలబడి ఉంది, మట్టి కొండ, ఎర్రమట్టి కొండ, బండలతో ఉన్నాయి, మన తిరుపతిలో ఉన్నట్టే చాలా పెద్ద కొండ. ఇంకా ఇందులో కనిపించట్లేదు కానీ బాగుంది, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా నిలబడేసరికి తల ఎత్తి ఇట్లా చూడడం అవుతుంది. ఇంకా మేము ఇటు పా నిలబడ్డాం అనమాట. వాళ్ళు వెళ్ళిండ్రు కదా, మిగతా వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళిండ్రు. కాకపోతే దారుణం ఉంది, ఎక్కడైనా సరే ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు. వాష్రూమ్స్ ఎక్కువ లేవు, సౌకర్యం ఎవ్వి కానీ డబ్బులు పెట్టే వెళ్ళడం అనమాట. ఇక్కడ ఫ్రీ ఏమీ లేవు మన తిరుపతిలో లాగా.
ఇంకా అంటే ఇప్పుడు చాలా టూరిస్టులు పెరిగిపోయినారు. ఇంకా మా స్వరూపను మా మరిది ఇద్దరు, మా తోడుకోళ్ళు ఇద్దరు ఏమేమి తీసుకెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. స్నానం కదా కృష్ణా నదిలో, అందుకోసం అని వత్తులు ఇవన్నీ ప్యాక్ చేసుకుంటుంది. మా డ్రైవర్ వచ్చేసి సురేష్, వెనకాల డిక్కీ అంటే అట్లా సీట్ల కింద పెట్టడం అనమాట. సామాన్లన్నీ దించండి. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసినాం చేయడానికని. తెప్పలలో డ్యామ్ దగ్గరికి వెళ్తున్నారు కొందరు. కాకపోతే మాకు భయం వేసింది, వెళ్దాం అనుకున్నాం కానీ భయం వేసింది. నీళ్ళు చూడండి ఎంత తేటగా ఉన్నాయో. సో మీకు మా మాటలన్నీ డైరెక్ట్ గా పెడతాను, చాలా ఫన్ చూడండి. ఇంకా
మా సరిపోతుంది. చెయ్యరా చెయ్యి చేపలు ఏ రండి రండి.
సో ఫోటో అన్నమాట, ఇవన్నీ ఫొటోస్ తీసుకున్నాం మేము. అక్క ఫన్, మా కవిత రెడ్ డ్రెస్ వేసుకుంది కదా, కాళ్ళ దగ్గర చేపలు వస్తున్నాయి, చేపలు ఎత్తుంది చేపలు ఎత్తే నా కాళ్ళ దగ్గర అనేసి అంటుంది. రెడ్ డ్రెస్ కు దగ్గరకు వస్తున్నాయి అన్నారు. ఇంకా దీపాలు వదిలేసినాం. ఇక్కడ వీళ్ళు ఏంటంటే కోమటోళ్ళు ఏమో కానీ దీపదానం ఇచ్చింది అల్లుడికి కూతురికి ఇచ్చేసి కాళ్ళు మొక్కి డబ్బులు చేతిలో పెట్టేసి ఇచ్చింది అనమాట. పెద్ద వాళ్ళు మొక్కొద్దని చెప్పేసి మా మరిది అంటున్నాడు. తప్పు తప్పమ్మా అంటే మేము మా ఆయన తగ్గుతుందని ఇట్లా అంటున్నారు. అంటే వద్దు మేము మొక్కుతామని చెప్పేసి వాళ్ళు మొక్కుతున్నారు అనమాట అల్లుడు కూతురికి. తన ఎంత పెద్ద వయసు, వాళ్ళ అల్లుడు కూతురు కూడా కొంచెం పెద్దగా ఉన్న మేనల్లులకు కూడా ఇచ్చింది ఆమె డబ్బులు చేతిలో పెట్టేసి. బాగుంది ఆచారం. ఇంకా ఇవేమో మేము అవి తీసుకున్నాం అనమాట, అరటి దొప్పలు తీసుకున్నాం కదా, అవి పది పది రూపాయలు అయితే అన్ని డబ్బులు కట్టేసినాం. ఇంకా మేము ఆటోలో కూర్చున్నాం అనమాట. దూరం ఉంది టెంపుల్ అంటే ట్వెల్వ్ కల్లా మూసేస్తారంటే ఫాస్ట్ గా వెళ్ళాలని వెళ్ళాం. కానీ ఆటోలో మేము వెళ్ళేసరికి బంద్ అయింది మూడు గంటలకు అని చెప్పేసిండ్రు. ఇక ఎందుకని చెప్పేసి లోకల్ అన్ని తిరిగినాం, పాలధార, పంచదార, ఇంకా ఒక ఫోటో కూడా దిగినాం. ఇక మరి చూడండి మా లాకర్లో పెట్టేసుకున్నాం మొత్తము.
మొబైల్స్ అన్ని ఇక్కడ వరకే ఉన్నాయి అన్నమాట. మధ్యలో టీ తాగుదాం, ఒక గ్యాంగ్ ఏమో నడిచిపోయిండ్రు ఒక బ్యాచ్, మేమేమో ఆటోలో వెళ్ళాం నడవలేమని చెప్పేసి ఇంకా వాళ్ళు ముందు వెళ్ళిపోయిండ్రు. ఇంకా మేము అక్కడ కూర్చున్నాము. సంగీతకు వాంతులైన అనమాట, మా సోని వాళ్ళ పెద్ద మామయ్య కోడలు వాంతులైతే తను నిలబడింది అక్కడ కూర్చుని, నేను దాగపింది అని చెప్పేసి మేము ఇద్దరం కూర్చున్నాం. ఇంకా టెంపుల్కి వెళ్ళే దారి వీళ్ళు వెళ్తా ఉంటే మేము వెళ్ళినాం, కానీ కాకపోతే ఇటు కాదు, మేము చాలా పైకి వెళ్ళినాం, బయటకు వచ్చే దారికి వెళ్ళినాం అనమాట. అక్కడికి వెళ్ళినాక వెనక్కి వెళ్ళినాం అంటే మళ్ళీ వెనక్కి వచ్చినాం. ఇంకా వన్ ఫిఫ్టీ అయిపోయింది అనమాట అప్పటికి దర్శనం టైము. ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్ లైన్ తీసుకుంటే కూడా అవి కూడా త్రీ కే అమ్మ అన్నది, ఎందుకని చెప్పేసి పాలధార పంచదార అవన్నీ ఆ శ్రీశైల శిఖర దర్శనం ఇంకా మొత్తం అవన్నీ తిరిగేసినాం అనమాట. హటకేశ్వరం లలిత అమ్మవారిది ఇక తిరిగేసి మేము వచ్చేసినాం. వంద వంద రూపాయలు ఇచ్చి ఆటో మాట్లాడేసుకొని. ఇంకా ఫొటోస్ చూడండి మా అన్ని దిగినాయి అన్ని. ఎనిమిది మంది మేము ఇంకా దర్శనం అయిపోయినాక దీపాలు వెలిగించినాం మేము, సో మా సరిత. ఇదేమో మా సగర సత్రాల దగ్గర ఫొటోస్ దిగినాం నైట్. ఒక షార్ట్ పెట్టిన అనమాట ఈ వీడియోది. ఇంకా ఇగో ఫొటోస్ చూడండి చాలా బాగా వచ్చినాయి. ఎక్కడ చూసి స్వాములు కలిసిండ్రు. మేము ఫొటోస్ రిక్వెస్ట్ చేసి చేసిండ్రు. ఇదేమో మా డాలీకి ఫోన్ చేసి మా సరిత చెప్తుంది అనమాట మేము ఎక్కడున్నామని వీడియో కాల్ చేసి చూపిస్తుంది. రిక్వెస్ట్ చేసి చేసిండ్రు. ఇదేమో మా డాలీకి ఫోన్ చేసి మా సరిత చెప్తుంది అనమాట మేము ఎక్కడున్నామని వీడియో కాల్ చేసి చూపిస్తుంది.
అందరం కలిసి మాట్లాడుకొని పోయినాం.
డాలీ చూడవే, డాలీ ఎందుకు చెప్తాను మరి?
అది ఉంటది, అది కూడా ఉంటది.
ఉండొచ్చు అట్లా. మా వెనకాల సీట్లు మా ఇగో మేమేం బస్ తీయలేదు, అందరం కలిసి మాట్లాడుకొని పోయినాం. ఇంకా ఇంకా మా స్వరూప అందరికి అటుకులు పెట్టింది అనమాట మా తోటి కోడలు.
కొంచెం టేస్ట్ చూడు, పులిహోర ఒక ప్యాకెట్ ఇస్తా చూడు, ఒక టీ చూడు.
మేము తినేసినాం.
అది
ఇంకా మిగతా వాళ్ళందరూ తింటున్నాం. మా వెనకాల సీట్లు అనమాట, మా ఇద్దరు సీట్లు వెనకాల లగేజ్ బ్యాగ్ల కాడున్నాం మేము.
సంగీత అసలే చూడది.
ఇంకా ఇక్కడ మేము ఒక లగేజ్ అన్నట్టు.
తీసేద్దామమ్మ. రబ్బర్ బ్యాండ్ అన్ని తీయండి, ఒక్కొక్కటి వేసుకుంటా పోదాం. ఏం కాదు, అయితే అయితే అవా రుద్రాక ఆంటీ అవా మన ఇప్పుడు వీళ్ళు
ఓ ఫస్ట్ రుద్రకి అండి, రుద్రకి అండి
అయ్యో మన చేత్తమ్మ పోటీ అవి మా చింపు అవి
అటుకులు స్పాన్సర్ స్వరూప.
అయ్యా వాళ్ళు వేసి
ఓ వద్దు, నేను అట్లాంటి వాళ్ళు బుక్కలేకపోతాడు.
నిన్న రాత్రి
ఉండదు.
సంగీత వదిన, సంగీత వదిన చెప్పు, నువ్వు కూడా నువ్వు కూడా చెప్పవా? ఏం రిపోర్టర్ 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 ఫస్ట్ నేను చెప్పు.
ఒక పెద్ద మనిషి ఉన్నది, అబద్ధం చెప్తాంది.
నేను సాక్ష్యం, నేను సాక్ష్యం.
ఉన్నదట.
పదివేల పైన ఐదు వందలు ఇచ్చినావు.
ఓ వదిలే.
పదివేల పైన అంటే ఐదు వందలు.
అగో అంతే, అబద్ధం అన్నందుకు ఈ పెద్ద మనిషి కూడా ఫైన్ వేయాలి. అగో నువ్వు ఎక్కడ చూసావు అమ్మ, నువ్వు తినుకుంటూనే ఉన్నావు, కింద తలగా వేస్తాను వేస్తూనే ఉన్నావు. నేను ఒప్పుకోను అధ్యక్ష, పవన్ కళ్యాణ్ చెప్ప ఫిర్యాదు చేస్తాను నేను.
చెయ్యి
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళు నాకు ఈ నీళ్ళు పోసి కొంత పాడు
ఏ తిండి ఆపరాదమ్మా, ఇక తిండి ఈ తిండి ఆపరాదమ్మా. ఫస్ట్
ఎట్లా పోస్తున్నా ఎట్లా తినాలి నేను?
నువ్వు పంచాయత్ చేసుకునే కూడా తింటాను.
ఎట్లా తినాలమ్మా? అమ్మ ఏం చేయాలి?
ఎట్లా తింటావు చెప్పు? ఐదు వందలు
ఓ అమ్మ అయితే నీ పరిస్థితి ఏముంది?
ఎట్లా తింటది అంటే తినుకుంటది.
ఇవన్నీ ఎట్లా చేయాలి?
ఐదు వందలు పోయినాయి అంటే
ఎంత బాగా మంచిగా ఇస్తానా?
గుర్తుకు చూసినా.
ఇంతకుముందు జరిగింది దర్శనం అయిపోయినాక మళ్ళీ మహానంది బయలుదేరినప్పుడు జరిగిందనమాట. Thank.